Hello hi, welcome back to MN cartoon Telugu. ముందుగా అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే మన పెళ్ళామా మజాకా సిరీస్లో బతుకమ్మ స్పెషల్ ఉండబోతుంది. చూసి ఎంజాయ్ చేయండి దోస్తులు. మరి వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన MN cartoon ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మన ఛానల్లోని సిరీస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ నాయనమ్మ ఉట్టిగా కూసోకపోతే పువ్వన్న మడకబెట్టి ఇయ్యొచ్చు కదా, ఎట్లా కూసున్నది చూడు గుడ్ల గుబ్బ ముఖం వేసుకొని. నేను మడక పెట్టిస్తున్నా కదనే అమ్మ, ఊకెళ్ళొల్లు ఎందుకే? మస్కుల 4 గంటలకు లేస్తే ఇంకా ఇంట్లో పని అయితే లేదు. ఇండ్లు కడుగుడు, సాన్పి చల్లుడు, తోరణాలు కట్టుడు, ఈ బతుకమ్మ పువ్వు మడక పెట్టుడు, బతుకమ్మ చేసుడు, ఏం తినలే, కడుపులా ఎలుకలు ఎల్లాడుతున్నాయి.
చూడు బిడ్డ, దానికి తిండి మీద ఉన్నంత చింత పని మీద లేదు. 24 గంటలు తిండి గోలనే దానికి.
అవునే అమ్మ, అత్తమ్మది విగ్గా లేకపోతే రియల్ జుట్టా? భలే మెరుస్తున్నదే. దాని ముఖం అది జుట్టు కాదు బిడ్డ, విగ్గే. అది ఒగలవాడుతున్నది. అల్లుడు నువ్వు వచ్చినవా అని విగ్గు పెట్టుకొని ఒగలవాడుకుంటా కూసున్నది. నిన్న మొన్న గుండుతోనే ఉన్నది కదా. అందుకనే అమ్మ నాకు డౌట్ వచ్చింది, నీకు అప్పటి నుంచి అడుగుదాం అనుకున్నా కానీ మళ్ళా నువ్వు కూడా ఏమనుకుంటావో గట్ల అడుగుతున్నది అనుకొని అడగలేదే అమ్మ. ఈరోజు బతుకమ్మ ఉపవాసంతో వేరియాలే, ఇక తినలేదు కదా అందుకే కడుపులు ఎలకలు ఎల్లాడుతున్నాయి దానికి. ఇప్పటికి 4 పూటలు తినేది, ఈ రోజు తినలేదు కదా అందుకే అంతగానం గింజుకుంటున్నది.
సురభి, చీర గాజులు తెచ్చుకున్నావే పండక్కి?
ఏదో తెచ్చుకున్నా నానమ్మ, ఇంటి దగ్గరే ఉండే ఇంకా పట్టు చీర ఒకటి, అదే కట్టుకుందామని తెచ్చుకున్నా నానమ్మ. గాజులు తెచ్చుకోవడానికి ఇంకా మధ్యలో ఆపమంటే మా ఆయన బైక్ ఆపనే లేదు. ఇక గాజులేం తెచ్చుకోలేదు, ఉన్న గాజులే వేసుకుంటలే.
అయ్యో, ఏతులకే రమ్మన్నావే, ఓ చీర పట్టు చీర తీసుకురానుంటివి, గాజులు తేనుంటివి. ఉన్నది ఒకగానొక బిడ్డే, నీకు ఇంత పీసితనం ఎందుకే రత్నమ్మ?
మరి మనమరాలు ఒక్క మనమరాలే అని నీకు లేదా? మరి నువ్వు ఇయ్యి మరి పైసలు తెచ్చుకుంటదేమో. మాటలే మాట్లాడతావు, ప్రేమ ఒలక పోస్తావు కానీ ఒక్కనాడిగో మనమరాలు కోసం గీ పైసలు దాచిపెట్టిన గీ చీర తెచ్చుకోపో బిడ్డ అన్నవా? మరి అంత పెద్ద పండగ అవుతుంది, అందరు ఇస్తున్నారు, నీ పింఛనేమవుతుందో, నీ కౌలు పైసలు ఏమవుతాయో, ఏం చేసుకుంటావు, అన్ని బొంద మీద పెట్టుకొని తీసుకుపోతావు.
చూసినావు బిడ్డే మాటలు దాని, అటు ఇటు పోయి నా మీదనే అరుస్తున్నది, బొంద మీద పెట్టుకుపోతా అనబట్టే పండగ నాడు. నా మన్మరాలు అడిగితే నేను ఇయ్యకపోదునా? ఎంత మాట అంటివే, నీ బొంద మీద పెట్టుకపోతావా అంటివి. పండగోలే, పండగ లేదు పబ్బం లేదా ఏ రత్నమ్మ నీకు? దా బిడ్డ ఇగటు ఇస్తా.
ఏ ఊకోయే నానమ్మ, నువ్వు కూడా అట్లనే మాట్లాడతావు. అమ్మ మాట్లాడిందని నువ్వు కూడా మాట్లాడతావు. ఏందే పండుగకొస్తే ఈ లొల్లి? మంచిగా ఉండక అత్తగోడన్లా మీరు ఇంకా ముసలోళ్ళు అవుతున్నారా, ఓషోళ్ళు అవుతున్నారా మీరు?
ఇంకా కాలేదా సురభి బతుకమ్మ వేరిచ్చుడు?
ఇగో అయిపోయింది బావా, దగ్గరకు వచ్చేసింది. నువ్వు ఏడిపోయినావు అప్పటి నుంచి? టిఫిన్ చేస్తావేమో అంటే కనిపించనే లేదు.
నేను షాప్కి పోయినానే. ఇక వాటు నీకు చీర గాజులు తీసుకొచ్చిన, అత్తమ్మకో చీర నానమ్మకో చీర ఇవన్నీ తీసుకొచ్చిన, తీసుకోవో. ఇక పండుగ రోజు కట్టుకుంటారు కదా, మీరెవ్వరు షాపింగ్ చేయరు ఏం చేయరు. వచ్చిన అల్లునికి పెట్టాలి కానీ నేనే మీకు పెడుతున్నా, తీసుకోండి అత్తమ్మ.
ఓయవ్వో, నా అల్లుడు బంగారమే అమ్మ ఏమో అనుకున్నా గాని నా కోసం చీర తెచ్చిందంట నా అల్లుడు.
నువ్వు నయం బిడ్డ, నీకే పెట్టాలి కానీ నువ్వే అందరికి తీసుకొచ్చినావు బిడ్డ, అది పద్ధతి కాదు కదా.
పద్ధతుల గురించి ఆచారాల గురించి మాట్లాడుకుంటూ కూర్చుంటే పండుగ అవుతుందా ఏ నానమ్మ? తీసుకోవో.
సురభి నానమ్మ అని పిలుస్తే నువ్వు కూడా నానమ్మ అని నోరార పిలుస్తావు బిడ్డ. నాకు అదే తిన్నంత అవుతుంది బిడ్డ, నీ మనసు మంచిది బిడ్డ. చల్లగుండు. నా కోసం చీర తీసుకొచ్చిందంటనే అవ్వో, నా కొడుకు కూడా తీసుకురాలేడు, నా మొగడు కూడా తీసుకురాలేడు ఇన్నేళ్ళ కోలే. అల్లుడు ఎంత మంచోడో, నాకు మంచి చీర తీసుకొచ్చిండు.
ఇగో తీసుకో సురభి, తొందరగా రెడీ కండి. ఆడ బతుకమ్మలే పెడుతుర్రు, మీ బతుకమ్మ కాలేదు ఇంకా. మీరు రెడీ అయ్యుడు ఇంకెన్ని గంటలు రెడీ అవుతారో, తొందరగా కండి. ఆడోళ్ళ దొడవనే ఒడవది, ఆడోళ్ళ దొడవ దొడవ, తొందరగా కానీ మీ జుట్లేసుడు మేకప్ లేసుడు, ఇక అందరు బతుకమ్మలు ఎత్తుకపోయినాక మీరు బయటకు వచ్చేటట్టున్నారు. ఊళ్ళో చూస్తుర్రు రండి, ఆడ బతుకమ్మలు పెట్టుకొని ఆడుతూనే ఉన్నారు, మీదైతే ఇంకా అయితలేదు.
ఇక ఏం లేదు అల్లుడు, అయిపోయినట్టే. ఇక బతుకమ్మ వేరుచుడైతే అయింది, మేము తయారయ్యి వచ్చుడే బతుకమ్మలు ఎత్తుకొని.
సరే ఆడ నిలబడతారండి.
నిజంగానే వదిన, నీ అల్లుడు బంగారమే, అందరికి మంచి చీరలు తీసుకొచ్చిండే. ఈ చీరలను కట్టుకొని ఇక బతుకమ్మ ఆడదాముండి.
ఇక నేను ఈ చీర కట్టుకొని ఆడితే అందరి కళ్ళు నా మీదనే ఉంటాయి. నా మనుమడు తీసుకొచ్చిండని నేను చీరను కట్టుకొని అందరికి చూపిస్తా. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ.
శివుని ముద్దుల గుమ్మ. వెండి బిందె తీసుకో వెలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుకో వెలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బిందె తీసుకో బామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుకో బామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల.
ఏమైంది రత్నక్క, పాట ఆపేస్తివి? కాలు గుంజుతున్నాయే పిల్ల. అయ్యో, అప్పుడే కాలు గుంజబట్టేనా? రెండు రౌండ్లు కూడా తిరగకపోతిమి.
ఏమైంది అన్న, పాట ఆపేసిరి, బతుకమ్మ ఆపేసిరి? ఇక మొగోని మీదకి లొల్లి పొమ్మంటే, పంచాయతీ పొమ్మంటే మా పోతారు. కానీ ఇక ఈ బతుకమ్మ ఆట ఆడే కల్లా వాళ్ళకు కాళ్ళ నొప్పులు వస్తాయి, అన్ని నొప్పులు వస్తాయి. ఇక వాళ్ళ చీర ఎట్లుంది, వీళ్ళ చీర ఎట్లుంది, వీళ్ళు ఏం బంగారం వేసుకురు, వాళ్ళు ఏం బంగారం వేసుకురు అంట అని ఆడతారు. ఇక ఇవే ముచ్చట్లు ఉంటాయి చూడు ఇక. అంతే, వాళ్ళు బతుకమ్మ ఆడతారు. మొగోళ్ళ మీదకి లడేకంటే ఇప్పుడు ఉర్రుమంటారు.
మాకంటే వయసు అయిపోయింది, ముసలోళ్ళమైనము, నడుములు గుంజుతాయే. మీరు కూడా ఊసోళ్ళు, మీకు కూడా నడుములు కాలు గుంజుతున్నాయే పిల్లలు. మీకంటే అధ్వానం బతుకులున్నాయి పెద్దమ్మమ్మయి. గీ నెక్లెస్ ఏడ కొనుక్కొచ్చుకున్నవే పిల్ల, బాగుంది. ఇది మా ఆయన తీసుకొచ్చిండు రత్నక్క, 20 లక్షలు. వాయమ్మో, గీదానికే 20 లక్షలా? చాలు సంసారము. మరేమనుకున్నావు, మస్తు పిరమున్నది కదా బంగారము. అప్పుడు కొన్నప్పుడు 4 లక్షలైంది, ఇప్పుడు 20 లక్షలు దీని విలువ.
గది పని గట్లుండాలే చూడు, బతుకమ్మ వదిలేసి బంగారం చుట్టూ పడాలే. మా అత్తకు చీరలు సొమ్ముల సోకే ఎక్కువ. బతుకమ్మ ఆడుండి, సంవత్సరానికి ఒకసారి వస్తది. బతుకమ్మ ఆడక ఏమో సొమ్ములు చూస్తున్న సొమ్ములు.
ఉండల్లుడు, ఉన్నాయి లేనన్ని సొమ్ములు, ఉన్నాయి లేనన్ని చీరలు గిప్పుడే కనబడతాయి, మళ్ళా సంవత్సరం దాకా కనబడయి. మూలకేస్తారు ఇక, ఇప్పుడే అన్ని కట్టుకుంటారు, అన్ని తలిగేసుకుంటారు.
ఇక మీరేం ఆడతారు కానీ ముగించేయండి, వాన వస్తుంది, వాన వస్తుంది, నడువండి, నడువండి, బతుకమ్మలు ఇడిచి రావాలి.
ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ.
ఆటల్లో పాటల్లో
ఆడబిడ్డలంతా చందమామ.
ఆడబిడ్డలంతా చందమామ.
ఉయ్యాల పాటలు చందమామ, కోలాటమాడంగా చందమామ.
ఉయ్యాల పాటలు చందమామ, కోలాటమాడంగా చందమామ.
చిలకలో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ.
చిలకలో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ.
పసుపు కుంకుమలిచ్చి చందమామ, వాయినాలు ఇచ్చి చందమామ.
పసుపు కుంకుమలిచ్చి చందమామ, వాయినాలు ఇచ్చి చందమామ.
మోటబాయి కాడ చందమామ, పారేవాగు కాడ చందమామ.
మోటబావి కాడ చందమామ, పారేవాగు కాడ చందమామ. కాలువ ఒడ్డున చందమామ, చెరువు గట్టు మీద చందమామ. నిద్ర పొమ్మంటూ చందమామ, జోల పాటలు పాడే చందమామ. సల్లంగా నువ్వుండ చందమామ, సొమ్ములు ఇవ్వండ చందమామ.
పోయిరా గౌరమ్మ చందమామ, పోయిరా గౌరి చందమామ.
మళ్ళొచ్చే ఏడాది చందమామ, మళ్ళొచ్చే తల్లి చందమామ. పోయిరా గౌరమ్మ చందమామ, పోయిరా గౌరి చందమామ. ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ. పోయిరా గౌరమ్మ చందమామ, పోయిరా తల్లి చందమామ. మళ్ళొచ్చే ఏడాది చందమామ, మళ్ళా తల్లి చందమామ. మళ్ళొచ్చే ఏడాది చందమామ, మళ్ళా తల్లి చందమామ.
చూసిరు కదా దోస్తులు, ఈరోజు వీడియో ఇదన్నమాట. వీడియో చూసిరు కదా, నచ్చిందా అందరికీ? ఆడపడుచులకు అందరికీ నచ్చుతుంది ఈ వీడియో. చూసి లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, టేక్ కేర్ దోస్తులు.